మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. పూట ఒక చిన్న లేఖన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు మే నెల పద్నాలుగో తారీఖు చూడండి, చూద్దాం. నూట నలభై ఏడవ కీర్తన ఆరో వాక్యం. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూర్చును. దేవునికి స్తోత్రం. దేవుడి లేఖన వాక్యాన్ని దీవించునుగాక. ఆయన ఎవరిని లేవనెత్తుతాడంటే దీనులను లేవనెత్తుతాడు. దీన మనస్సు కలిగిన వారినే ఆయన దృష్టిస్తాడండి. చూడండి, విరిగి నలిగిన హృదయం ఎవడు దీనుడై, యెషయా గ్రంథం అరవై ఆరు రెండులో కూడా ఉంటుంది, ఎవరు దీనుడై నలిగిన హృదయము కలవాడై ఉంటారో వారినే దృష్టించే దేవుడండి ఆయన. ఈ ఉదయాన్నే ఈ కీర్తన ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, దీనులను లేవనెత్తుతాడు. పెంట కుప్పల మీద ఉన్నా సరే నువ్వు దీనత్వం కలిగి ఉంటే, దీనత్వం అంటే తగ్గింపుకు సాదృశ్యం, లోబడే మనసుకు సాదృశ్యం అండి. దీన మనసు గలవాడు మన ప్రభు కూడా. చూడండి, ఒక మాట చూద్దాం. అరవై ఎనిమిదవ కీర్తనలో కూడా ఒక లేఖన వాక్యాన్ని పూట మనం చదువుకుందాం. అరవై ఎనిమిది పది, నీ సమూహము దానిలో నివసించును దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలగజేసితివి. Praise the lord. దీనులను లేవనెత్తువాడని మనం చదువుకున్నాం వన్ ఫార్టీ సెవెన్ కీర్తనలో. ఇక్కడేమన్నాడు అరవై ఎనిమిదో కీర్తనలు అంటే, దీనులకు సదుపాయం కలగజేస్తాడు. సదుపాయం, వారి అక్కరలు తీరుస్తాడు, వాళ్ళ ఆలోచన అంతా కూడా దేవుడు నెరవేరుస్తాడండి. అంటే ఎవరికి ఈ యొక్క ఘనత, ఎవరికి ఈ యొక్క సదుపాయం అంటే దీన మనస్సు కలిగిన వారు. దీనత్వం, ఎప్పుడు దీనులుగా ఉండాలి. అందుకే చూడండి, ఎంత ఆస్తి ఉన్నా కూడా మనకే మాత్రం గర్వం రానివ్వకూడదండి. తగ్గింపు కలిగిన వారిగా, ఒక దీనత్వం కలిగిన వారిగా మనం ఉంటే మొదటిగా మనం లేవనెత్తాడని విన్నాం. రెండోదిగా మనకి సదుపాయము కలగజేసే దేవుడు. మూడో మాట చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రికలో కూడా దీనత్వం గురించి ఒక మాట రాయబడింది. ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఐదో వచనం, చిన్నలారా మీ పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసు అనే వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. ఇక్కడ ఏమంటే మాట, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. Praise the lord. మూడో ఆశీర్వాదం, మూడో మేలు ఏంటి? మూడో చూడండి, మొదటి దీనులను లేవనెత్తుతాడు, రెండోది దీనులకు సదుపాయం కలగజేస్తాడు, మూడో మాట దీనులకు కృప అనుగ్రహిస్తాడు. Praise the lord. కృప, చూడండి, కృప అంటే అర్హత లేని, ఆశించని, అది ఆశించకుండా ఉన్నప్పుడు ఇచ్చేదే కృప అండి. ఇప్పుడు రక్షణ కూడా మనకు దేవుడు అనుగ్రహించిన కృప. ఆయన ఇచ్చిన భిక్ష పెట్టాడు మనకి, భిక్షం పెట్టినాడు కనుకనే ఈ రక్షణ మనం కలిగి ఉన్నాం. అర్హత లేని, యోగ్యత లేని, విలువ లేని ఇచ్చ వారికి ఇచ్చేది దేవుని కృప అండి. మనకు ఆయన కృప చేతనే ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. ఆయన కృప చేతనే మనం ఆరోగ్యంగా ఉన్నాం. ఆయన కృప చేతనే ఇక్కడ నిలబడి ఉన్నామండి. ఎవరికి కృప దొరుకుతుంది తెలుసా? దీనులకు కృప దొరికింది. బైబిల్లో మాసిదోనియా సంఘస్థులు ఉన్నారు. వాళ్ళట కృపలో విస్తరించారట. కృప. అందుకే భక్తుడు ఎప్పుడు కూడా మీ కృపను బట్టే నేను స్తుతిస్తున్నానయ్యా అంటాడు దావీదు గారు కూడా. కనుక చూడండి, మన కృపకు అప్పగించుకోవాలి. ఎవరికి కృప అనుగ్రహిస్తాడు దేవుడు అంటే దీనత్వం కలిగిన వారికి అప్పగిస్తాడండి. ఇంతకు యేసు ప్రభు వారు ఎలాంటి వారు మనకు తెలుసు కదా. మత్తయి సువార్తలో పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా ఒక మాట చదువుకుందాం. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. యేసు ప్రభు వారే సాత్వికంగా ఉన్నారు. ఆయన అహంకారాన్ని ఎదిరిస్తాడు, దీనులకు కృప ఇస్తాడండి. దీన మనసుకి ఆపోజిట్ వ్యతిరేక పదం ఏంటంటే అహంకారం అండి. అహంకారం మనలో ఉండొద్దు. ఎప్పుడు లోబడే జీవితం, తగ్గించుకునే జీవితం. దీన మనసు మనకుంటే మొదటిగా లేవనెత్తాడట మనల్ని, రెండోదిగా సదుపాయం కలగజేస్తాడట, మూడో చూస్తే మనం దీనిలో కృపనిస్తాడట అండి. ఆయన ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. లాస్ట్ మాట చూద్దాం. యేసు ప్రభు చూడ ఆయన ఆయన ఎలాంటి వాడు అంటే దీన మనసు గలవాడు. సరే, ఇప్పుడు ఇంతకు ఎవరు చూస్తాడట ఆయన? యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో మహాగణుడును మహోన్నతుడును చదువుకుంటూ వచ్చినాక పేపర్ తిప్పితే పదహారు వచనం పై భాగంలో వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్ద నివసిస్తాడు. Praise the Lord. ఆయన ఎవరి దగ్గర ఉంటాడండి? ఎవరిని దృష్టిస్తాడండి ఆయన? వినయము గలవారి యొద్ద, దీన మనసు గలవారి యొద్దనే. దేవునికి స్తోత్రం. ఐదు విజయాలండి దీన మనసు గలవారి. ఐదు విజయాలు. దీన మనసు నీకుంటే, ఈ వాక్యం విని ఈ ఉదయాన్నే నువ్వు దీన మనసు నీకుంటే నిన్ను లేవనెత్తుతాడు. నువ్వే దరిద్ర స్థితిలో ఉన్నా, ఏ పేదరికంలో ఉన్నా, నేను అందరూ తృణీకరించినా నా దేవుడు దీన మనసు గలవారిని లేవనెత్తుతాడండి. అందుకే దావీదుకు ఎప్పుడు దీన మనసు ఉంది. సౌలు ఎన్నోసార్లు ఈటెలు విసిరి దావీదుని చంపాలనుకున్నాడు. ఒకసారి సౌలు దావీదు గారు దొరికితే దావీదు నేను చంపను, యెహోవా అతన్ని అభిషేకించాడన్నాడు. ఆ తగ్గింపు మనసు, ఆ దీన మనసు దావీదుకుందండి. అందుకనే పెంట కుప్పల మీద పడ ఆ గొర్రెలు కాసుకునే దావీదుని దేవుడు హెచ్చించాడండి. ఆయన ఆ దీన స్వభావం, యేసు ప్రభు వారే నేను దీన మనసు గలవాడని అంటున్నాడండి. కనుక ఈ ఉదయకాలం దీనులను లేవనెత్తుతాడు, దీనులకు సదుపాయం కలగజేస్తాడు, దీనులకు కృపనిస్తాడండి. దీన మనసు ఉంటే వారిని దృష్టిస్తాడు. కనుక అలాంటి దీన మనసు నీకుంటే ఖచ్చితంగా నిన్ను ఈ సంవత్సరంలో కావచ్చు, ఈ నెలలో కావచ్చు, నా ప్రభు నిన్ను హెచ్చించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.